అందరికీ నమస్కారం అండి. వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి అనే సామెత ఉంది. Mahabharatham గురించి తెలియని వారు ఎవరు ఉండరు. మహాభారతంలో మనకు కనిపించే వాళ్ళలో కర్ణుడికి కూడా ఒక ప్రముఖమైన స్థానం ఉంది. అసలు ఈ కర్ణుడు ఎవరు, కర్ణుడు ఎలా జన్మించాడు, కర్ణుడి యొక్క పుట్టుపూర్వోత్తరాలేంటి, అతడు దానంలో అందరికంటే గొప్పవాడు అని ఎందుకు అనిపించుకున్నాడు మొదలైన అనేక విషయాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. కర్ణుడు మహాదాత అని, పాండవుల కంటే గొప్పవాడని ఒక భ్రమ ఉంది. అసలు కర్ణుడు మహాభారతంలో ఏం చేశాడో ఇప్పుడు తెలుసుకుందాము. దుర్వాస మహర్షి ఒకసారి కాంబోజ దేశం వచ్చినప్పుడు కుంతీదేవి ఆయనకు సపర్యలు చేసింది. సపర్యలకు మెచ్చి దుర్యోధనుడు అడగకుండానే ద్రౌపదికి నువ్వెవరిని కోరితే వారు వచ్చి నీ అభిష్టాన్ని నెరవేరుస్తారు అని వరమిచ్చాడు. అప్పటికి కుంతీదేవి పడుచుదనంలో చంచల మనస్తత్వంతో ఉండటం వలన ఉదయిస్తున్న సూర్యుడిని చూసి దుర్వాసుడు ఇచ్చిన మంత్రాన్ని పఠించింది. వెంటనే సూర్యుడు వచ్చి ఏమి నీ కోరిక అనగానే దుర్వాసుడు ఇచ్చిన మంత్రం ఎలా పనిచేస్తుందో చూద్దామని పఠించాను, అంతేకాని మరే ఉద్దేశం లేదు అన్నది. అయితే సూర్యుడు ఇది దుర్వాసుడు మంత్రం యొక్క మహిమ కాబట్టి వచ్చిన కార్యం పూర్తి చేయకుండా వెళ్ళటం కుదరదు అని తన కిరణాలు కుంతీదేవి గర్భంలో ప్రవేశపెట్టి నెల నిండే వరకు రహస్యంగా కాపాడి తరువాత కర్ణుడు జన్మించగానే ఒక పెట్టెలో పెట్టి నదిలో వదలమని చెప్పి బంగారు నగలు ఉన్న బంగారు పెట్టెను ఇచ్చాడు. అలా కర్ణుడిని నదిలో వదలగానే అది కొట్టుకుంటూ వెళ్ళి సూతుడికి దొరుకుతుంది. ఆ పెట్టెను తీసుకెళ్లి తన భార్య అయిన రాధాదేవికి ఇచ్చాడు. అలా సూతసుతుడు రాధాసుతుడు కాబట్టి రాధేయుడు అయినాడు. కౌరవులు పాండవులతో పాటు విద్యాభ్యాసం చేశాడు. అకారణంగా కర్ణుడు అర్జునుడి మీద పగను పెంచుకున్నాడు. ఎలాగైనా అర్జునుడి మీద పగ తీర్చుకోవాలి అని బ్రహ్మాస్త్రం సాధించాలి అనుకున్నాడు. ద్రోణుడి వద్దకు వెళ్ళి ఉపదేశించమని అడుగుతాడు. ఎంతో నియమనిష్టలు ఉంటే తప్ప బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశించకూడదు, నీకు ఉపదేశం చెయ్యటం కుదరదు అన్నాడు ద్రోణుడు. ద్రోణుడు తన కొడుకైన అశ్వత్థామకు కూడా బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశించలేదు. ఎందుకంటే అశ్వత్థామ ఆవేశపరుడు, కోపం వస్తే ఎలా స్పందిస్తాడో కూడా తెలియదు. భారత యుద్ధం ముగిసిన తర్వాత శివుడి అంశతో అందరినీ సంహరించిన అశ్వత్థామ పాండవులు తననేమైనా చేస్తారేమో అన్న భయంతో తనను తాను కాపాడుకోవటం కోసము పాండవుల భార్యల గర్భాలలో ఉన్న శిశువులతో సహా అపాండవం అవుగాక అని బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని సంధించాడు. కానీ ఆ అస్త్రానికి ఉపసంహారం తెలియదు. శ్రీకృష్ణుడు ఉపసంహారం ఉపదేశిస్తాను, ఉపసంహరించు అని బ్రతిమిలాడినా కూడా వినలేదు. అంతటి మూర్ఖుడు అశ్వత్థామ. అందువలన కొడుకు కూడా నేర్పని బ్రహ్మాస్త్రాన్ని అదే స్థాయిలో అనవసరమైన పగతో ప్రజ్వరిల్లుతున్న కర్ణుడికి కూడా ఉపదేశించలేదు.
అర్జునుడి మీద ప్రేమతో తనకు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించలేదని తనలో తాను ఊహించుకొని పరశురాముడి దగ్గరికి వెళ్తాడు కర్ణుడు. తాను బ్రాహ్మణుడనని అబద్ధం చెప్పి బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించటము, ఉపసంహారం చేయటము మొదలైనవి నేర్చుకున్నాడు. ఒకసారి కర్ణుడు సాధన చేస్తున్నప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుని హోమధేనువుకి కర్ణుడు ఉపయోగించిన బాణం తగిలి చనిపోతుంది. అప్పుడు బ్రాహ్మణుడు బయటికి వచ్చి కర్ణుడిని ఎందుకు బాణం వేసి చంపావు అని అడుగుతాడు. ఇక్కడ పరశురాముడి ఆశ్రమం ఉందని నీకు తెలియదా? ఆయన దగ్గరకు విద్యలు నేర్చుకోవటానికి విద్యార్థులు వస్తారని, అభ్యాసం చేస్తూ ఉంటారని, బాణాలు తగులుతూ ఉంటాయని తెలియదా అని పొగరుగా కర్ణుడు సమాధానం చెప్తాడు. ఆ సమాధానానికి కోపగించిన బ్రాహ్మణుడు, నువ్వు యుద్ధం చేసేటప్పుడు క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు నీ రథచక్రం భూమిలో కుంగిపోవుగాక, నీ తల తెగి మరణింతువుగాక అని శపిస్తాడు. కర్ణుడి విద్యాభ్యాసము దాదాపు పూర్తయిన తర్వాత ఒకసారి పరశురాముడు అలసిపోయి కర్ణుడి తొడ మీద తలబెట్టుకుని పడుకుంటాడు. ఇంతలో ఒక రాక్షసుడు పురుగు రూపంలో వచ్చి కర్ణుడి తొడ తొలుస్తూ ఉండగా రక్తం కారి నిద్రిస్తున్న పరశురాముడికి తాకుతుంది. తడి తగలంతో తడి తగలడంతో మెలకువ వచ్చిన పరశురాముడు ఏం జరిగింది అని కర్ణుడిని ప్రశ్నిస్తాడు. ఒక పురుగు నా తొడ తొలిచింది, మీకు నిద్రాభంగం కలగకూడదు అని భరించాను అన్నాడు. వెంటనే పురుగుని కోపంతో చూడగానే నశించిపోయి మానవ రూపం ధరించి పరశురాముడికి తన కథను వివరించి వెళ్ళిపోతుంది. ఆ తరువాత పరశురాముడు నువ్వెవరో నిజం చెప్పు, బ్రాహ్మణుడికి అంత శక్తి ఉండదు అని తన దివ్య దృష్టితో చూసి నిజం తెలుసుకుంటాడు. అప్పుడు కర్ణుడు, నేను సూతపుత్రుడను, బ్రహ్మాస్త్రం కోసము మీ దగ్గర చేరాను. ద్రోణుడిని బ్రహ్మాస్త్రం ఉపదేశించమని అడిగితే ఎంతో నియమనిష్టలుండాలని చెప్పాడు. కేవలము క్షత్రియుడికే ఉపదేశిస్తాను అన్నాడు. అందువలన మీకు అబద్ధం చెప్పి ఉపదేశం పొందాను. విద్య నేర్పే గురువు ఏ గోత్రం వాడైతే శిష్యుడు కూడా అదే గోత్రం వాడవుతాడు అని ధిక్కరించాడు. కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని ఎందుకు పొందాడో తన దివ్య దృష్టితో చూసిన పరశురాముడు ఆగ్రహించి కర్ణుడు బ్రాహ్మణుడిని భృగువంశ గోత్రోద్భవుడిని అని రెండబద్ధాలు చెప్పి బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశం పొందావు. అర్జునుడిపై అకారణ ద్వేషం పెంచుకున్నందుకు దాని వలన భవిష్యత్తులో తలెత్తే సమస్యలకు యుద్ధ సమయంలో నువ్వు బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని మర్చిపోతావు అని చెప్పించాడు. కర్ణుడు తాను చేసిన తప్పుకు ఏమాత్రం జంకకుండా పొగరుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అభ్యాసం పూర్తి చేసుకొని దుర్యోధనుడి దగ్గరకు వచ్చిన కర్ణుడు దుర్యోధనుడికి తాను నేర్చుకున్న విద్యలు శాపం వలన నశించాయి అని, యుద్ధ సమయంలో రథం కృంగుతుందని నిజం చెప్పలేదు. అలాగని అబద్ధం కూడా చెప్పలేదు. అభ్యాసం పూర్తి చేసుకుని వచ్చాను, ఇక నా ముందు అర్జునుడు బలాదూర్ అన్నాడు. ఎప్పుడూ పాండవులను నాశనం చేయాలి అనే కోరికతో ఉండే దుర్యోధనుడికి అగ్నికి ఆజ్యం తోడైనట్లు కర్ణుడి మాటలు కొత్త ఉత్సాహాన్ని రేపాయి. ఇక తనకు తిరుగులేదు అనుకున్నాడు. ఒకరోజు దుర్యోధనుడు ఏకాంతంలో ఉండగా శకుని పాండవుల మీద అకారణ ద్వేషం పెంచుకున్నావు, అది మంచిది కాదు అని చెప్తూ ఉండగా అదే సమయంలో కర్ణుడు వచ్చి గోవులను కాపాడాలి అనే వంకతో మనం ఘోషాయాత్రకు వెళ్ళాలి అని పట్టుబట్టాడు. శకుని మాటలకు ఊరుకున్న వాడిని కాస్త రెచ్చగొట్టి ఘోషాయాత్రకు వెళ్ళాడు. అక్కడ గంధర్వుడి చేతిలో చావు దెబ్బలు తిని సైన్యంతో సహా కర్ణుడు అక్కడి నుంచి పారిపోయాడు. దుర్యోధనుడు గంధర్వుడి చేతికి చిక్కగా కాళ్ళు చేతులు కట్టి లాక్కెడుతూ ఉంటారు. ఈ విషయం ధర్మరాజుకు తెలిసి అర్జునుడిని పంపిస్తాడు. అప్పుడు గంధర్వుడితో భీకరమైన పోరాటం చేసి దుర్యోధనుడిని విడిపిస్తాడు. దుర్యోధనుడు ధర్మరాజు వద్ద వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోతాడు. రెండు రోజుల తరువాత కర్ణుడు దుర్యోధనుడి దగ్గరకు వచ్చి, ఆ రోజు గంధర్వుడికి శక్తి ఎక్కువ ఉండటం వలన ఓడించలేకపోయాను, ఇప్పుడు వస్తే అంతు చూస్తా అంటూ మళ్ళీ బీరాలు పలుకుతాడు. మళ్ళీ ఉప్పొంగిపోతాడు దుర్యోధనుడు.